tenali పురపాలక సంఘ నిర్వహణలో నడపబడే షాపుల వేలం పాట మంగళవారం ఉదయం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో జరిగింది. అయితే పాటదారులు పూర్తిస్థాయిలో రానందున వాయిదా వేసినట్లు మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు.
tenali పురపాలక సంఘ పరిధిలోని vegetable market, కబేళా, food court, kids zone, cycle stand వంటి వాటికి వేలంపాటను మున్సిపల్ కౌన్సిల్ హాల్లో కమిషనర్ బండి శేషన్న నేతృత్వంలో మంగళవారం నిర్వహించారు. అయితే ఇందుకు సంబంధించిన పాటదారులు పూర్తి స్థాయిలో రానందున మున్సిపల్ నిబంధనలకు అనుగుణంగా వాయిదా వేస్తున్నట్లు ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు. ఇంతకుముందు ఈ నెల 13వ తేదీన ఆక్షన్ జరిగిందని, అప్పుడు కూడా ఇదే పరిస్థితి నెలకొనడంతో వాయిదా వేసినట్లు కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Lakshmipathi, engineering, revenue అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపాలిటీలో ఉన్నటువంటి మార్కెట్స్ కానీ, ఫ్రూట్ మార్కెట్, కబేలా, అలాగే ఎస్ఎస్ఎన్ పార్క్లో ఉన్నటువంటి ఐటమ్స్, ఫుడ్ కోర్ట్ కానీ, సైకిల్ స్టాండ్ కానీ, అలాగే కిడ్స్ జోన్ కానీ, వీటికి సంబంధించి ప్రతి ఏడాది లాగానే చట్ట ప్రకారంగా ఆక్షన్స్ నిర్వహించడం అయింది. ఈ నెల 13వ తారీఖున ఆల్రెడీ ఆక్షన్స్ అయినాయి, కానీ ఆ రోజు ఎవరు కూడా రాలేదు. అందువల్ల ఈ రోజుకు పోస్ట్పోన్ చేశాం. ఈరోజు అందరూ కూడా ఆక్షన్లోకి వచ్చారు. అయితే పాటలు మున్సిపాలిటీ యొక్క ఆర్థిక వనరులను సమకూర్చుకునే క్రమంలో సంతృప్తికరంగా లేనందున వెజిటబుల్ మార్కెట్ కానీ, కబేలా కానీ, అలాగే ఫుడ్ కోర్ట్ కానీ, కిడ్స్ జోన్ కానీ, సైకిల్ స్టాండ్ కానీ, ఇతర ఇవన్నీ కూడా పాటలు అయితే సాగాయి. బట్ సంతృప్తికరంగా లేనందువల్ల మున్సిపాలిటీకి ఆల్ రైట్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క ఆక్షన్స్ను పోస్ట్పోన్ చేయడం అయింది. మళ్ళీ.